Maa illu family members అందరికీ నమస్కారం అండి. ఈయన మార్నింగ్ రాజమండ్రి వెళ్ళారు. వచ్చేటప్పుడు ఉసిరికాయలు తెచ్చారండి. బాగున్నాయి ఉసిరికాయలు, పెద్ద పెద్దవిగా. ఈ ఉసిరికాయలతో నిల్వ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అయితే పిల్లలకి ఏదో రకంగా ఒక ఉసిరికాయ అయినా పెట్టాలని అనుకుంటున్నాను. అయితే మామూలుగా ఉసిరికాయ తినరండి వాళ్ళు. కొంచెం ఆవకాయలాగా పడతా ఉంటే రోజుకో ఉసిరికాయ తింటారండి. అయితే మార్నింగ్ టిఫిన్ కోసమని ఒక ఎనిమిది ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. నీట్గా దుమ్ము ఉంటుంది కదండి, నీట్గా బాగా కడుక్కోవాలండి ఉసిరికాయలని. పిల్లలకి రోజుకో ఉసిరికాయ ఏదో రకంగా పెడితే వాళ్ళ హెల్త్ బెనిఫిట్ ఉంటుందండి. ఊపిరితిత్తులకు, కంటి వ్యాధులకు నివారణకు చక్కగా పనిచేస్తుందండి ఉసిరికాయ. ఉసిరికాయల్లో రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు ఉంటాయండి. ఎముకలు, దంతాలు, గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయండి. ఇప్పుడు పులిహోర కోసం తీసుకున్న ఉసిరికాయలండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉసిరిలోనే యాంటీ ఆక్సిడెంట్లు చర్మం త్వరగా ముడతలు పడకుండా చేస్తుందండి. ఉసిరికాయని గ్రైండ్ చేసి తలకి పట్టిస్తే కళ్ళు మంటలు తగ్గడమే కాదు, జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుందండి. అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరూ రోజుకు ఒక ఉసిరికాయన ఏదో విధంగా తీసుకోండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గింజ ఇంకా పక్కకు పెట్టేయచ్చండి, అక్కర్లేదు. అయితే మనం కట్ చేసుకున్న ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటున్నాను నేను. ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి పొడి పొడిగా. గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పోపు కోసం ఆయిల్ వేసుకొని దాంట్లో పల్లీలు వేసుకోవాలండి. కొంచెం పల్లీలు వేగడానికి టైం పడుతుంది కదా, కొంచెం పల్లీలు బాగా వేగిన తరువాత మనం దీంట్లోకి ఒక టూ స్పూన్స్ మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి, అవి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఫోర్ ఫైవ్ ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు అండి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటిని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇది ఇంగువ అండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఆరోగ్యం మంచి చేస్తుందండి, అరుగుదల ఉంటుంది. ఈ పోపు వేగిపోతుందండి, దగ్గరికి వచ్చేసింది.
ఈ టైంలో కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ అండి, ఉసిరికాయని దాంట్లో వేసేసుకోవాలి. ఉసిరికాయ ముద్ద అండి అది. వేసుకున్నాక ఉసిరికాయని కూడా కొంచెం కలుపుకోవాలండి పోపులో. కొంచెం హీట్ మీదే, కింద స్టవ్ వెలుగుతుంది కదండి, ఆ ఈ హీట్ మీదే వేయించుకోవాలి ఉసిరికాయని. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. కాసేపు ఉన్నా పర్వాలేదండి, వేయించుకోవచ్చు అలాగా. దాంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ కాదు, సరిపడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలండి. నెక్స్ట్ రైస్ వేడివేడిగా ఉందండి. రైస్ని తీసుకుని ఒక బేషనీలోకి వేసుకోవాలండి. దాంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ఫోర్ కప్ రైస్కండి ఎయిట్ ఉసిరికాయలు తీసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందాక మనం దాంట్లోకి సాల్ట్ వేసుకున్నాం కదండి, అది సరిపోదు అనుకుంటే మళ్ళీ రైస్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇది మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఉసిరికాయ మిశ్రమం ఉన్నది కదా, దాన్ని రైస్లోకి వేసి కలుపుకోవాలి. ఈ ఉసిరికాయతో రోటి పచ్చడి కూడా బాగుంటుందండి, తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ పులిహోర కొంచెం వేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లారితే పెద్ద టేస్ట్గా ఏమనిపించదు, అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది టేస్ట్. ఈ ఉసిరికాయ పేస్ట్ మొత్తం రైస్లో కలిసేటట్టు కలుపుకోవాలండి బాగా. ఈ ఉసిరికాయలో వగరు ఉంటుంది కదండి, అది తగ్గడానికి ఒక నిమ్మకాయ సరిపోతుందండి. నిమ్మకాయ పిండుకోవాలి, వగరు పోతుందండి పులుపుదనానికి. ఉసిరికాయలో ఉండే పులుపు వగరు పోతుందండి. చిన్న బేషనీలో కలపడానికి కుదరట్లేదు, ఇంకా పెద్ద బేషనీలో వేసుకున్నానండి. దాన్ని బాగా కలుపుకోవాలండి పులిహోరని. ఈ విధంగా మీరు కూడా పులిహోర తయారు చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.